రైతులకు ముఖ్యమైన సమాచారం. మనం బోరు వేసినప్పుడు వాటర్ తక్కువ పడ్డాయి, తక్కువ నీళ్ళు వచ్చాయని చాలా బాధపడుతుంటాం. కానీ బోర్వెల్ రీఛార్జ్ structure కట్టుకోవడం వలన భూగర్భ జలాలు పెరిగే అవకాశం చాలా ఉన్నది. అది ఎలాగంటే, ముందుగా మన యొక్క కేసింగ్ పైప్ చుట్టూ రెండు మీటర్ వెడల్పుతోటి లోతు తీయాలి. రెండు మీటర్ లోతు, రెండు మీటర్ల వెడల్పుతోటి తీయాలి. తీసిన తర్వాత రాళ్ళు టూ ట్వంటీ ఫైవ్ ఎంఎం ఇనగుండ్లు, వన్ వన్ ట్వంటీ ఫైవ్ ఇనగుండ్లు, సిక్స్టీ ఎంఎం ఇనగుండ్లు తీసుకొచ్చి మనం మొదటగా టూ ట్వంటీ ఫైవ్ ఎంఎం రాళ్ళు వేయాలి. మనకు ఈ కేసింగ్ పైప్కు హోల్స్ పెట్టి మెష్ పెట్టి బాగా బట్టతోటి చుట్టూ బిర్రిగా కట్టాలి. ఒక ఫార్మేషన్ లెవెల్గా లేయర్ టు లేయర్ కట్టుకుంటూ వచ్చిన తర్వాత టాప్లో ట్వంటీ ఎంఎం రాళ్ళు వేసి బొగ్గు వేసిన తర్వాత ఈ చుట్టూ వైపు నీళ్ళు వచ్చే ఒక మార్గాన వంక తీసుకుంటే నీళ్ళు అందులో వర్షం నీళ్ళు.